పలమనేరు ఆర్టీసీ బస్టాండ్లో అధిక బాడుగలతో మూతపడి పాడుబడ్డ అద్దె గదులు. ముప్పై ఏళ్ల నుంచి అభివృద్ధికి నోచుకోని బస్టాండు. బస్సులు రాక వెలవెలబోతున్న ఆర్టీసీ బస్టాండు.
పలమనేరు ఆర్టీసీ బస్టాండులో అధిక బాడుగలతో మూతపడి పాడుబడ్డ అద్దె గదులు. పలమనేరు ఆర్టీసీ బస్టాండు ఏర్పాటు చేసి ముప్పై సంవత్సరాలు కాగా నేటికి బస్టాండ్ అభివృద్ధి చెందక వెలవెలపోతున్నది. పట్టణం పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా అభివృద్ధి చెందిన చెన్నై, బెంగళూరు, తిరుపతి, హైదరాబాదు, సేలం తదితర ప్రాంతాలకు కూడలిగా ఉన్న పలమనేరు అన్ని వైపులా నేషనల్ ఫోర్ ట్రాకులు ఏర్పాటు చేసిన బస్టాండు మాత్రం అభివృద్ధి చెందకుండా అలాగే ఉండిపోయింది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే ఆర్టీసీ బస్సులు అటు బైపాస్ పైన వెళ్తుంటే మరికొన్ని పలమనేరు పట్టణంలో నుంచి వెళ్తున్న బస్సులు సైతం బస్టాండులోకి వెళ్లకుండా చర్చి వద్ద ఆగి ప్రయాణికులను తరలించుకొని వెళ్తున్నాయి. బెంగళూరు, తిరుపతి ప్రాంతాల్లో ప్రయాణికులు పలమనేరుకు వెళ్లాలంటే డ్రైవర్లు ఎక్కించుకోవడం లేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. దీంతో పలమనేరు ఆర్టీసీ బస్టాండులో పల్లె వెలుగులు తప్ప ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ బస్సులు రావడం లేదు. పర్యవసానంగా పలమనేరు బస్టాండు సాయంత్రం ఏడు గంటలకే మూతపడిపోతున్నది. ఆర్టీసీ అధికారులు ఈ బస్టాండులో నలభై షాపింగ్ గదులకు పైగా నిర్మించి అద్దెలకు ఇచ్చారు. ఒకవైపు ప్రయాణికులు లేక వ్యాపారాలు జరగకపోవడమే కాక మరోవైపు అధిక ధరలు అద్దెలు వసూలు చేస్తుండటంతో వ్యాపారస్తులకు తీవ్ర నష్టం వాటిల్లుతున్నది. పర్యవసానంగా ఇక్కడ ఏర్పాటు చేసిన హోటళ్లు, షాపింగ్ గదులు కొన్ని రోజులకే మూతపడిపోతున్నది. ఈ గదులు పాడుబడ్డ గదులుగా మారిపోతున్నాయి. ఒక్కో గదిని ఇరవై ఐదు వేలకు పైబడి టెండర్లలో పోటీపడి అద్దెలకు తీసుకున్న వారు సక్రమంగా చెల్లించలేక వ్యాపారాలు జరగక ఖాళీ చేసుకుని వెళ్ళిపోతున్నాయి. పర్యవసానంగా ఈ బస్టాండులో ఉన్న నలభై గదుల్లో సగానికి పైగా ఖాళీగానే ఉంటున్నాయి. అధికారులు ఈ గదులను బాడుగకు ఇవ్వబడును అని స్టిక్కర్లను అతికించినా ప్రయోజనం లేకపోతున్నది. ఇకనైనా అధికారులు స్పందించి బస్టాండ్ అభివృద్ధి చెందాలంటే సుదూర ప్రాంతాలకు వెళ్లే ఆర్టీసీ బస్సులు బస్టాండులోకి వెళ్ళేటట్టు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రాత్రుల్లో సైతం బస్సులు బస్టాండులోకి వెళ్ళేటట్టు చర్యలు తీసుకుంటే ఇరవై నాలుగు గంటలు ప్రయాణికులతో కిటకిటలాడుతూ బస్టాండ్ అభివృద్ధి చెందుతుంది.
నా పేరు ద్వారకనాథ్ రెడ్డి. నేను R T C bus stand O S thirty number room tender ఎక్కున్నాను. ఇరవై ఐదు వేలు బాడీ కడుతున్నాను. వ్యాపారం ఏమో జరుగుతూ ఉంది.
ఏం వ్యాపారం మీరు పెట్టుకోండి?
Sir, fruit juice and water bottle.
తెల్లవారి నుంచి సాయంత్రం వరకు ఏ టైంలో?
సాయంకాలం ఆరు దాకా.
ఆరు దాకా. ఆరు పైన అయితే?
ఆరు పైన అయితే జనాలు ఉండరు.
ఇరవై ఐదు వేలు ఎట్లా కడతావు నువ్వు ఈ నీ ఉత్త నీళ్ళ బాటల్లోనే?
అవును సార్.
కట్టగలుగుతావు?
టెండర్ వేసిన తర్వాత అంతే, ఏం చేయలేము. ఒకసారి టెండర్ ఫామ్ అయిపోతే ఆ తర్వాత ఏం చేసేది?
ఆదాయం వస్తా ఉందా అంత నీకు?
ఏం లేదు సార్, లాస్ చేస్తున్నాం.
ఓకే.